ఇక్కట్ల ద్వారా దేవుడు ఏం చేశాడండి? బిడ్డల్ని పరిశోధించాడు, చెక్కాడు. ఇప్పుడు మనము ఇటుకి మూలరాయికి ఇటుకి వేసామనుకో, ఆ ఇటుకి మామూలుగా ముద్ద తెచ్చి ఇటుకి ముద్ద తెచ్చి పెట్టేస్తామండి? పెట్టమండి. దాన్ని ఏం చేస్తామంటే మట్టి కుమ్ముతూ ఉంటారు. దాన్ని మరలా ఆకారం వచ్చే వరకు ఒక ఆకారం వేసి దాన్ని ఎలా పెడతారు. అది ఎండిన తర్వాత అగ్గిలో వేసి కాలుస్తారు. అప్పుడు అది ఏమవుతుంది, మన ఇంటికి ఇటుకు రూపంలో నల్లని మట్టి ఏమవుతుంది అంటే ఎర్రగా మారిపోయి ఇటుకు రూపంగా వస్తుంది మన దగ్గరికి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాగే ఈ బిడ్డల జీవితాల్లో అనేక శ్రమలు, శోధనలు, వేదనలు, ఇరుకులు, ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా పరిశోధించాడు. ఆ పరిశోధనలో ఈ బిడ్డలు అగ్ని పరీక్షకు నిలిచారండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ బిడ్డలు మీ కళ్ళ ఎదురుగా పెరిగినవి, ఈ మీ కళ్ళ ఎదురుగా నివసించిన పిల్లలు అయినప్పటికీ వీరి ఆత్మీయ స్థితి ఏమిటో, వీరి జీవితం ఏంటో మేము ఎంతగా మరి చూసామండి. వీరి కష్టము, వేదన, బాధ అంతా కూడా మేము పరిశీలించాం, మేము చూసాం. అలాగే దేవాది దేవుడు కూడా ఈ బిడ్డలకి మరి చూశాడు, పరిశోధించాడు. ఆ పరిశోధనలో మరి బిడ్డలు నిలిచి ఉన్నారండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే పునాదిగా వేశారు, పరిశోధించాడు. మరలా ఏమంటున్నాడంటే ఈ బిడ్డలు అమూల్యమైన తలరాయి అంటండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే బహు స్థిరమైన పునాది అయిన మూలరాయి అయి ఉన్నది. దేవుని స్తోత్రం. బహు స్థిరమైన పునాది రాడుగా ఉన్నారంటండి. దేవుని స్తోత్రం. మరి మూలరాయి అయి ఉన్నారంట. దేనికి? ఈ సంఘానికి. ఇంకా ఈ బిడ్డలు ఈ సంఘమే కాదు, ఈ యొక్క కాకినాడ పట్టణంలో 4 సంఘాలు ఈ బిడ్డలకి ఇవ్వబోతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజు మేము నలుగురమే కదా, మేము ముగ్గురమే కదా, ఇద్దరమే కదా అని మరి హేళనగా ఏదో చిన్న చూపుగా చూసిన వారు దేవుడు మీ అందరూ పునాదులుగా ఉండబోతున్నారండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజు ప్రపంచంలో ఆసియా ఖండంలో పెద్ద సంఘముగా చెప్పబడుతున్న సతీష్ కుమార్ గారి సంఘం అంటండి 5గురితో ప్రారంభించబడింది అంటండి. ఎవరితో? 5గురితో ప్రారంభించబడి మరి 25 రూపాయలు అద్దె అంటండి. అద్దె ఎంతండి? ఇంటి అద్దె 25 రూపాయలు అద్దె కట్టడానికి కూడా డబ్బులు ఉండేవి కాదంట. 5గురితో ప్రారంభించబడిన ఈ మరి సంఘం ఈ రోజు ప్రపంచ నలుమూలలా వ్యాపించేసిందండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాగే ఈ సంఘాన్ని కూడా ఈ కాకినాడ పట్టణం అంతా దేవుడు వ్యాపింపజేస్తున్నాడు. దేవుని స్తోత్రం. అందరూ చప్పట్లు కొడదామా? చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దామండి. దేవుని స్తోత్రం. మరి ఈ బిడ్డలు పరిశోధించబడినప్పటికీ కూడా ఆ పరీక్షకు నిలిచి ఉన్నారు కాబట్టి అమూల్యమైన తలరాయిగా దేవుడు ఈ బిడ్డలు చేశారండి. అలాగే బహు స్థిరమైన పునాది రాడుగా దేవుడు చేశాడు. అటు ఇటు ఊగిపోయే రాడుగా కాకుండా చూడు, పునాది రాడు వేసినప్పుడు అటు ఇటు ఊగిపోతే ఆ పునాది నిలబడదండి. కానీ బహు స్థిరముగా దేవుడు ఈ బిడ్డలని శ్రమల ద్వారా, శోధనల ద్వారా, ఇక్కట్ల ద్వారా, ఇబ్బందుల ద్వారా బహు స్థిరముగా పాతి వేశాడండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాగే మరి విశ్వసించువాడు కలవరపడడంటండి. దేవుని స్తోత్రం. ఈ బిడ్డలు మరి అముజూరు రావడము, ఈ బిడ్డలు దేవుని యొక్క మరి ప్రవక్త యొక్క మాటలు వినడము, ఒక్కొక్క మాట మరి హృదయంలో పెట్టుకుని దాని ప్రకారం నడుచుకుంటూ దాని ప్రకారము బిడ్డలు విశ్వసించి మరి అడుగులు వేస్తూ ఉన్నప్పుడు దేవుడు ఏం చేశాడంటే మరి విశ్వసించేవాడు కలవరపడడంటే నీ బిడ్డలు ఏ మాత్రము ఏ కోచన కలవరపడకుండా మరి దేవుని సంఘాన్ని మీరు పరిచర్య స్థాపించండి, పరిచర్య మరి మొదలు పెట్టండి అన్న వెంటనే బిడ్డలు ఏ కలవరం చెందకుండా పరిచర్య స్థాపించారండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, పరిశోధించబడిన రాయి మూలకు తలరాయి అన్నాడండి. అలాగే మరి ఒక్క కథ చెప్తాను మీకు. మరి ఒక కుండ ఉందంటండి. ఏంటండి, ఇప్పుడు సంత బజార్లో అమ్ముతారు. మనం ఎండాకాలం ఇప్పుడు ఫ్రిడ్జ్లు వచ్చేసినాయి కాబట్టి ఫ్రిడ్జ్లు పర్వాలేదండి, ఫ్రిడ్జ్లు వచ్చినాయి కాబట్టి మనకి కుండ అవసరం లేదు. కానీ గత కాలంలో మన చిన్నప్పుడు అందరికీ ఏముండేదండి, ఎండాకాలం వచ్చేటప్పటికి ఒక కుండ కొనుక్కునే వాళ్ళము. అది దాంట్లో వాటర్ వేసుకుని కింద ఇసుక పెట్టి ఇసుక తడుపుతూ దాంట్లో వాటర్ పోసుకునే వాళ్ళు, తాగేవాళ్ళం ఎండాకాలం. అలాగ ఒక కుండని కొనుక్కుని ఒక అసామి నెత్తి మీద పెట్టుకుని వెళ్తున్నాడంటే అండి. దేవుని స్తోత్రం. ఏంటండి, ఒక కుండను కొనుక్కుని సంతలో, మా సంత మార్కెట్లో నెత్తి మీద పెట్టుకుని వెళ్తుంటే కుండ పక్క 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 నవ్వుతుందంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు ఇలా నవ్వుతున్నావు అని ఆ యజమాని అడిగాడటండి. నెత్తి మీద ఉన్న కుండను పెట్టుకున్న యజమాని అడిగితే అన్నదంట, అయ్యా నేను మట్టి ముద్దగా ఉన్నప్పుడు ఒక గుణపం ఇచ్చుకుని కుమ్మరవాడు కసుక్కుమని నా గుండెల్లో పొడిచాడు. కానీ ఆ మట్టి ముద్దను తీసి మరలా నీళ్లు పోసి కాళ్ళు కిందేసి మరి కసబిసమంటే తొక్కి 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 నాళ్ళున్న రాళ్ళన్నీ ఏరి పారవేశాడు. మరల దాంతోటే ఊరుకోలేదు, దాన్ని ఆ మట్టి ముద్దను కాళ్ళతో తొక్కిన మట్టి ముద్దను తీసుకెళ్లి సారిపై పెట్టిన కళ్ళు తిరిగిపోయేలా తిప్పి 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 తిప్పాడు. ఆ దాంతోటే ఊరుకోలేదు, మరల అగ్నిలో వేశాడు. అగ్నిలో వేసాక నేను మలమల మలమల మాడిపోయాను. మలమల మాడిపోయిన తర్వాత ఇంతటితో నా శ్రమ ముగిసిపోయింది ఇంకా అమ్మయ్య అనుకున్నాను. కానీ మరలా దాన్ని తీసుకొచ్చి సొంత బజార్లో పెట్టారు. కానీ వెళ్ళి వచ్చే వాళ్ళందరూ మనము చూడండి ఏం చేస్తామంటే, ఏదైనా వస్తువు కొనుక్కున్నప్పుడు, మరి ఇప్పుడు సేవండి పాత్రలు కొనుక్కున్నప్పుడు మట్టు తిరిగేసి ఇది గట్టిగా ఉందా లేదా, అని టింగు టింగు వాయిస్తాం. ఎందుకంటే వేసిన పదార్థము మాడిపోకుండా, మరి దళసరిగా ఉంటే మాడిపోదు అనుకుంటాము. అలాగే మరి అందరూ నా నెత్తి మీద మొట్టికాయలు వేసుకుంటూ వెళ్ళిపోయేవారు. కానీ ఇంతటితో శ్రమ ముగిసిపోయింది అనుకున్నాను. కానీ ఇప్పుడు నేను మీ నెత్తి మీద ఉన్నాను అన్నదంటే దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాగే ఈ బిడ్డలకు కూడా ఎన్నో శ్రమలు, ఎంతో మరి వ్యతిరేకతలు, ఎంతో మరి అవమానాలు పడ్డారు. కానీ ఈ రోజు దేవుడు నెత్తి మీద పెట్టుకున్నాడండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అట్టి విశ్వాసంతో ఈ బిడ్డలు సాగి ఉన్నారు. మీరందరూ కూడా ప్రార్థన చేయండి. ఎందుకంటే ఈ ప్రవక్త పరిచర్యలో అంటుకట్టబడిన ప్రతి ఒక్కరూ ప్రవక్త ఫలం పొందుకుంటారండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ బిడ్డలు మరి ఉదయకాలము మరి 4 రోజులు మట్టించి ఫోన్ చేస్తున్నారు. మాకు ఫోను మరి డాడీకి అందుబాటులో వచ్చినప్పటికీ కూడా ఎత్తుకోవడానికి ఖాళీ లేదండి. కానీ ఉదయకాలమే బిడ్డ 4 సార్లు ఫోన్ చేసి 5వసారి ఫోన్ చేసేటప్పటికి వెంటనే మేము రెడీ అవి వచ్చామండి. ఈ బిడ్డలు అనేటప్పటికి మాకు ఎంతో ప్రేమ, ఎంతో ఆప్యాయత. ఎందుకంటే ఎంత మరి అన్నీ ఉన్న వాళ్ళు, డబ్బుతో ఉన్న వాళ్ళు చేసే సేవ కాదండి. ఇలాంటి సేవని మనం ప్రోత్సహించాలి, ఇలాంటి వారిని బలపరచాలి, ఇలాంటి వారిని మరి దేవుని రాజ్యం కొరకు సిద్ధపరచాలి, ఇలాంటి వారికి చేయూతనివ్వాలనే మరి ఆత్మ సంబంధముగా మేము చేయూతని ఇస్తాము, ప్రార్థన చేస్తాము. అలాగే మీరందరూ కూడా ప్రార్థన చేయండి. ఈ యొక్క చిన్న వాక్యం మనం ఇంటిలో దేవుడు దీవించులాగా చిన్న ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం, స్తోత్రం. మహాపరిశుద్ధుడు మహోన్నతుడైన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నీ బిడ్డలు విశ్వసించు వారు కలవరపడరు నాయనా. ఇదిగో ప్రభా, సియోనులో మూలరాతిగా వేసిన వాడు నేనే, అది పరిశోధించబడిన రాయన్నావు. నీ బిడ్డలు పరిశోధించావు, పరిశీలించావు ప్రభువా. అయ్యా ఇదిగో ప్రతిష్ఠితమైన రాయిగా బిడ్డలు నిలవబెట్టావు తండ్రి. అయ్యా ఇదిగో నీ బిడ్డలు నాయన పీటర్ గారిని, తేజ గారిని, బిడ్డలని అయ్యా ఈ సంఘమునకు పునాదులుగా నువ్వు నిలబెట్టినందుకు వందనాలు. ఇగో వచ్చిన బిడ్డలందరూ ప్రభువా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక సాధనమై నిలిచిన ఒక పెద్ద ప్రభు సంఘముగా మీరు ఆశీర్వదించి నడిపించి బలపరచమని మా ప్రభును మా రక్షకుడని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.